WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ shiva sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు,
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నా నాన్న. చాలా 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 కాలమైంది.
కాలం 1 మంతే గురువు గారు.
చాలా 1 మంత్ చాలు కదా నాన్న, కదా?
అవును అవును
1 మంత్ అంటే చాలా గ్యాప్ కదా మీకు, మాకు, మన డివోటీస్కి, మన వ్యూవర్స్కి 1 మంత్ గ్యాప్ అంటే చాలా ఎక్కువ.
అవును అవును,
మా మాట చెప్పాలంటే
చాలా ఎక్కువ, చాలా ఎక్కువ. అమ్మవారు నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి బిజీ బిజీగా ఉన్నారు మీరు.
ఫుల్ బిజీ నాన్న.
అవును
నిజంగా అమ్మవారి సేవ చేయించుకుంటుంది అంతే, రెండు చోట్ల
అవును అవును, అదృష్టం.
అంతే.
గురుగారు, మీరు ఎప్పటి నుంచో చెప్తున్నారు మన ఆలయం నిర్మాణ కార్యక్రమం జరగబోతుంది నాన్న, మంచి డేట్ చూసి నేను చెప్తానని చెప్తున్నారు. మరి దసరా నవరాత్రులు ఏమన్నా అవకాశం ఉంటుందా? మొదలు పెట్టబోతున్నారా?
తప్పనిసరిగా నాన్న.
మీకు ఇష్టమైన అమ్మవారు కాబట్టి
ఇక్కడ మనం ఇంతవరకు హనుమత్ ప్రత్యంగిరా వారాహి యజ్ఞస్థలి అని చెబుతున్నాం.
చెప్తున్నాము.
ఇప్పటి నుంచి హనుమత్ ప్రత్యంగిరా వారాహి రాజశ్యామల యజ్ఞస్థలి త్రిశక్తి పీఠంగా మారబోతోంది. అందులోనూ అమ్మవారు ఆలస్యం చేస్తుంది, ఆలస్యం చేస్తుందని మనం బాధపడతాను నాన్న. నేను ఏ రోజు బాధపడలా, ఆలస్యం అవుతుందని బాధపడలా. తప్పనిసరిగా మనం అనుకున్న సంకల్పం చేస్తున్నాం, అమ్మవారు మనకు సహకరిస్తుంది అనేటువంటి ఆలోచనతోనే ఉండేవాడిని.
అవును.
ఆలస్యం చేస్తూ అమ్మవారు సహకరించిందని చెప్తాను నేను. మన సంకల్పాన్ని ప్రొలాంగ్ చేస్తుంది, డ్రాగాన్ చేస్తుంది, ముందుకు తీసుకెళ్తుంది. ఎట్లా కొంచెం లేటుగా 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 వెళ్తుంది. దీనికి గల కారణం ఏంటని తర్వాత చూస్తే మనకి సంపూర్ణమైనటువంటి విషయం అవగతమవుతుంది మనకి. ఎలా అంటే, ఇంతవరకు నేను చాలామంది ఇంజనీర్లని మాట్లాడాను.
అవును
వాళ్ళందరూ కూడా ఇచ్చిన ప్లాన్స్, రకరకాల ప్లాన్స్ ఇచ్చారు. వాళ్ళు చెప్పిన కాంట్రాక్ట్ తీసుకోవడానికి మొత్తం కాస్ట్ కానీ ఇవన్నీ చాలా ఎక్కువగా చెప్పుకుంటూ వచ్చారు.
అవును.
సో ఈ విధంగా జరుగుతుంది, ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం అనే ఆలోచనలో ఆమె ఎంచుకున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు కదా,
<laughs> ఖచ్చితంగా.
వీళ్ళతోని పని చేయించురా అని చెప్పి ముందుగా రాసుకొని ఉంటుంది కదా అమ్మవారు.
అవును అవును.
అలాగే ఒక వ్యక్తి, నాకు బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, తన అంటే నేను తను ఎందుకు అప్రోచ్ అవ్వలేదంటే తను కొంచెం స్లోగా వర్క్ చేస్తూ ఉంటాడు. అమ్మో ఇంత పెట్టుకుంటే మనం ఇంకా చాలా స్లో అవుతుంది స్లో అవుతుంది అని చెప్పి నేను ఆగిపోతూ వేరే వాళ్ళని అప్రోచ్ అవుతూ ఉన్నాను. చివరికి అమ్మవారు ఏం చేసిందంటే మిగిలిన వాళ్ళందరినీ సైడ్ చేసేసి ఎవరైతే స్లోగా స్లోగా అనుకుంటున్నారో అతన్ని ముందు ఫాస్ట్గా తీసుకొచ్చేసి అతనితో ప్లాన్ చేయించాం. మొత్తం మనం బయట అనుకున్న దానికి ఇప్పుడు మనం చేస్తున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంది. చాలా అంటే ధర పరంగా కానీ, కాంట్రాక్ట్ మనం ఇస్తున్నటువంటి డబ్బుల పరంగా కావచ్చు, కన్స్ట్రక్షన్ ఒక స్ట్రాంగ్ దీంతో చేయటం కానీ, వీటన్నిటికీ గల కారణం గల అంటే కరెక్ట్గా చేసేటువంటి పర్సన్ అమ్మవారు ఎంచుకుంది.
ఎంచుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది మనకి. అమ్మవారు ఎప్పుడో చూపించింది, చూపించిన వ్యక్తిని సైడ్ చేసేసి మిగిలిన వాళ్ళందరినీ మనం పోగు చేసుకున్నాం. వీళ్ళెవరు నీ కరెక్ట్ కాదురా అని చెప్పి వాళ్ళందరినీ పక్కన నెట్టేసి ఈ వ్యక్తిని తీసుకొచ్చి మన ఎదురుగా కూర్చోబెట్టింది. ఈ అక్టోబర్ 2వ తారీఖు విజయదశమి విజయ ముహూర్తం ఉదయం 9:40 నుంచి 10:30 వరకు ఉంది నాన్న. అక్టోబర్ 2వ తారీఖున అమ్మవారి ఆలయ నిర్మాణ కార్యక్రమం ప్రారంభం ఆ రోజునే.
కాదు, అక్కడ ఆ ప్లానింగ్ మార్చారు అమ్మవారు. ఈ రోజును ఫిక్స్ చేసుకోవడం కూడా చూడండి, అసలు విజయదశమి రోజు అప్పుడంటే అప్పుడే మనం ప్రారంభించిద్దాం కదా, ఇప్పుడు దాకా వెయిట్ చేయకపోదాం కదా.
చూడండి కరెక్ట్గా మళ్ళీ దసరా విజయదశమి రోజు కదా, అవునా?
ఎంత బాగా కుదిరిందో.
అలాంటిది అమ్మ అదే మనం ఎంచుకుంటే ఏదో ఒక రోజు చేస్తాం, అమ్మ ఎంచుకుంటే ఆమె ఏ రోజు అయితే విజయం మనకు చేకూరుస్తుందో అమ్మకి తెలుసమ్మా, అంతే.
అవును గురుగారు, మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో తెలుసు.
కాబట్టి అక్టోబర్ 2వ తారీఖు నాన్న నిజంగా ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు రాండి, తలా ఒక సిమెంట్ వేయండి, కొద్దిగా ఒక రాయి పెట్టండి. ఈ దేవాలయ నిర్మాణం జరిగినప్పుడు మా తాతలు ముత్తాతలు కూడా ఒక రాయి పెట్టారు అనేటువంటి ఒక ఆలోచన మన భవిష్యత్ తరాలకి ఇద్దాం తప్పనిసరి.
తరతరాలు చెప్పుకోవాలి
తరతరాలు ఎన్ని తరాలైనా అట్లానే ఉండిపోతుంది గ్యారంటీగా.
అంత స్ట్రాంగ్గా కూడా కట్టిస్తున్నారు కాబట్టి
చాలా నాన్న, అందుకనే కదా ఇంత టైం తీసుకుంది.
అందుకని ఎంత టైం పట్టింది.
ఇది కరెక్ట్ కాదు, ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పి ఇచ్చిన ప్లాన్స్ మొత్తం తీసి పక్కన పడేసి వేరే ఒక మంచి స్థపతి, ఒక ఇంజనీర్ని దగ్గర పెట్టుకొని మంచి ప్లానింగ్ ఏమేం చేసి ఇక్కడి నుంచి కూడా కాదు వేరే చోట నుంచి పరివాళ్ళని పిలిపించేసి, ఇక్కడ వాళ్ళు ఉంటే ఒక గంట అటు పోయి రావచ్చు, ఇటు పోయి రావచ్చు, వీళ్ళు అటు ఇటు పోవడానికి అవకాశం లేదు, ఇక్కడ కూర్చొని పని చేయాల్సింది.
అవును అవును.
కానీ వేరే రాష్ట్రం నుంచి పని వాళ్ళని పిలిపించి చేస్తున్నాం. మనకి శిల్పి కూడా సూర్యప్రకాష్ గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా మంచిగా సహకరిస్తా అన్నారు. ఆయన కూడా మంచిగా చేసి పెడతానండి, నేను దాంట్లో నా వంతుగా నేను మీ దేవాలయానికి పనిచేసి పెడతా అని చెప్పారు. అలాగే ఇప్పుడు మనకి చేస్తున్నటువంటి కాంట్రాక్టర్ కూడా ఎక్కడ లాభాపేక్ష లేకుండా, లాభం కోసం కాకుండా దేవాలయం నిర్మించాలి, ఆ నిర్మాణంలో నా పేరు కూడా సువర్ణాక్షరాలతో లిఖింపబడాలి, ఎప్పటికైనా సరే ఈ గుడి కట్టిన బిల్డర్ ఎవరు, కాంట్రాక్టర్ ఎవరు అంటే నా పేరు ఉండాలి అనేటువంటి ఒక లక్ష్యంతో మాత్రమే ముందుకు వస్తున్నటువంటి వ్యక్తి, అమ్మవారి సేవలో తరించాలనేటువంటి వ్యక్తి. అమ్మవారికి చాలా, అమ్మవారిని చాలా ఇష్టం ఆయనకి. వాళ్ళ పిల్లలకు కూడా అమ్మవారి పేర్లే పెట్టాడు ఆయన. అలాగే ఒక చోట దేవాలయంలో, బళ్ళారిలో ఒక దేవాలయం కూడా నిర్మాణానికి మొత్తం ఇన్ఛార్జర్గా తనే ఉండి దగ్గరుండి మరి ఇది చేసుకున్నాడు. అలాంటి వ్యక్తినే మరి అక్కడ వారాహి టెంపుల్ కట్టింది ఆయన. అందుకని వారాహి అమ్మవారు ఎవరు? గృహాలకి భూములకి సంబంధించినటువంటి అధిపతి. అక్కడ వారాహి టెంపుల్ ఇన్ఛార్జర్గా ఉన్నటువంటి వ్యక్తినే మనకి ఇక్కడ బిల్డర్గా తీసుకొస్తుంది అమ్మవారు. సో కాబట్టి అలాంటి వ్యక్తితో మనం ముందుకెళ్తున్నాం, అమ్మవారి అనుగ్రహంతో ముందుకెళ్తున్నాం. దేవాలయ నిర్మాణం, ప్రతిష్ట, అలాగే ఆ నిర్వహణ ఏదైతే ఉంటో సర్వసాధారణమైనటువంటి విషయం అయితే కాదు. దీంట్లో పాలు పంచుకోవాలి, ఒక భాగం మనది కావాలి అంటే అమ్మవారు మీ మనస్సులో దూరి అరే నా దేవాలయానికి ఇంత నీ తరఫు నుంచి ఇంత ఇవ్వరా అని చెప్పి చెప్పిన వాళ్ళు మాత్రమే ఇవ్వగలుగుతారు. వాళ్ళ అదృష్టవంతులు అని చెప్తా. అంటే ఇవ్వలేని వాళ్ళు దురదృష్టవంతులు అని కాదు.
ఇవ్వలేని వాళ్ళు ఇవ్వలేరు, ఇవ్వకలిగి కూడా అమ్మవారి సంకల్పం ఉండాలి తప్పనిసరిగా.
అవకాశం ఉండి కూడా ఇవ్వలేకపోతున్నామంటే అమ్మవారి సంకల్పం లేదండి.
లేదు కాబట్టి అమ్మవారి సంకల్పం నిజంగా కొంతమంది వచ్చారు మొన్న మధ్య, స్వామి ఒక పని అనుకుంటున్నాను, ఆ పని అయిపోతే మీ గుడి కట్టడానికి మొత్తం కావాల్సిన డబ్బులు మొత్తం నేను ఇస్తాను స్వామి. తథాస్తు నాయన, నేను మొత్తం పని అవుతుందని నేను హామీ ఇవ్వటం లేదు, ఎంతో కొంత అమ్మవారు నీకు పని చేసి నీ ద్వారా తన దేవాలయానికి తప్పనిసరిగా ఇప్పించుకుంటుంది అనగానే మొన్న మధ్య ఆయన ఫోన్ చేశాడు, స్వామి ప్రస్తుతానికి నా దగ్గర 1,00,000 రూపాయలు అవుతున్నాయి, ముందు ఇవి ఇస్తే అన్న నా పనులు పూర్తవుతాయని చెప్పి నేను ముందుకు వస్తానని చెప్పి 1,00,000 రూపాయలు ఆయన తెచ్చి ఇవ్వడం జరిగింది. అంటే అమ్మవారి మీద వాళ్ళకున్న నమ్మకం, అమ్మవారి అనుగ్రహం కూడా. అందులో ఇక్కడ కడుగుతోంది మన రాజశ్యామల అమ్మవారు, ప్రత్యంగిర అమ్మవారు, వారాహి అమ్మవారు.
ప్రత్యంగిర అమ్మవారు, వారాహి అమ్మవారు.
భూ సమస్యలు ఏదైనా ఉన్నా, అలాంటివి ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా వారాహి చూసుకుంటుంది. శత్రు సమస్యలు, అలాగే నరఘోషలు, అలాగే మనకు ఉండేటువంటి ఉద్యోగ బాధలు ఇట్లాంటివి ఏమైనా ఉన్నా సరే తప్పనిసరిగా ప్రత్యంగిర అమ్మవారు చూసుకుంటుంది. ఉన్నత పదవి కావాలి, ఉన్నత స్థానంలో ఉండాలి అనుకున్న సమస్యలు మొత్తం నెరవేరిపోయి కోరికలు మొత్తం నెరవేరాలి అనుకున్న సమస్యలు మొత్తం తీరిపోవాలి అని చేయడానికేమో రాజశ్యామల అమ్మవారు ఉంది. ఈ ముగ్గురు త్రిశక్తి మాతలు, ముగ్గురు కూడా అమ్మవార్లు. అలాగే హనుమత్ ఆంజనేయ స్వామి వారు ప్రపంచంలోనే మూడో దేవాలయం అవుతుంది ఆంజనేయ స్వామి వారి విషయంలో. ఈ త్రిశక్తి పీఠం కలిగినటువంటి దేవాలయం అయితే ప్రపంచంలో మొట్టమొదటి దేవాలయం, దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు, మనదే.
మనదే మనదే అవుతుంది.
రాజశ్యామల వారాహి ప్రత్యంగిర కలిసినటువంటి ఏకైక త్రిశక్తి పీఠం ప్రపంచంలోనే మొట్టమొదటిగా మన భాగ్యనగరంలోనే ప్రతిష్ట కావించబడుతుంది. అలాగే నవగ్రహాలు, కాలభైరవుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, విఘ్నేశ్వరుడు, దీంతోపాటు శ్రీచక్రం, రాత్రి శ్రీచక్రం అమ్మవారి ముందు ప్రతిష్ఠ జరుగుతుంది. అలాగే స్ఫటిక శివలింగం, శుద్ధ స్ఫటిక సంకాశం అని చెప్పి శివుడు మనం ప్రార్థిస్తూనే ఉంటాం. ఆ స్ఫటిక రూపంలో ఉన్నటువంటి శివలింగం తీసుకొచ్చి ప్రతిష్ఠ చేస్తున్నాం. దీంట్లో అనేక రకాలైనటువంటి కష్టాలతో, నష్టాలతో, ఖర్చులతో కూడుకున్నటువంటి వ్యవహారం ఇది. చాలా కష్టతరమైనటువంటి పని. కానీ అమ్మవారు ఒక ఇంధనం అనేది, ఒక మిషన్ అనేది ఉండాలి ఒక ఏదైనా నడిపించడానికి. ఆ ఇంధనంగా నన్ను ఉంచినందుకు నేను చాలా సంతోషంగా ఉంది. నేను కడుతున్నాను అనుకోవటం లేదు, ఈ రోజు అమ్మవారు కట్టించుకుంటుంది. ఈ కట్టించుకునే బాధ్యత ఆమె నెత్తినే పెడతాను, ఆమె కట్టించుకుంటుంది తప్పనిసరిగా, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. కాకపోతే ఏంటంటే ఆర్థికంగా చాలా చాలా అవసరం కాబట్టి ఎవరికి ఎంత శక్తి మేరకు అంత ఇవ్వగలిగితే మీ ధన వస్తు రూపేణ, ఐరన్ కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఇసుక కావచ్చు, ఇటుకలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా సరే మీ వంతుగా మీకు సహాయం చేయాలనుకున్నంత వరకు చేయండి. తరతరాల పాటు ఉంటుంది. దీంట్లో అంతకుముందు కూడా చెప్పాం, చక్రవర్తి పోషకులు, మహారాజ పోషకులు, రాజపోషకులు, పోషకులు అని చెప్పి 4 విభాగాలుగా విభజిస్తున్నాం వీళ్ళని మనం. దాని ప్రకారమే వాళ్ళ పేర్లు శిలాశాసనంలాగా రాతి బండ మీద చెక్కిచ్చేసి గోడకు అంటించబడతాయి. అది ఎన్ని తరాల పాటైనా సరే. ఇప్పటికి నేను ఒక దేవాలయానికి పోతే మా తాతగారి వాళ్ళ నాన్నగారి పేరు ఒక బండ మీద రాసి ఉంటే చూసి ఆనందపడ్డా, అబ్బా మా తాతగారి వాళ్ళ అంటే మా ముత్తాత గారు ఇక్కడ ఏదో డొనేషన్ ఇచ్చాడు కదా అని. అలాంటి ఆనందం, అలాంటి పుణ్యం మనం భవిష్యత్ తరాలకు ఆనందం కలుగజేద్దాం తప్పనిసరిగా.
పుణ్యం. అయినా ఆలయ నిర్మాణంలో భాగం అవడం నిజంగా అదృష్టం కూడా ఉండాలి గురుగారు.
నాన్న, పూర్వకాలంలో రాజులు కూడా ఆలయం కట్టించేటప్పుడు విరాళాలు సేకరించేవాళ్ళు నాన్న.
అమ్మవారి దయ ఉండాలి. అవునట.
దేనికి అంటే అందరికీ పుణ్యం కలగాలి, ఒక్కళ్ళదే అనిపించకూడదు. మన ఈ మా గుడి మా గుడి కాదు, మన గుడి
టెంపుల్ ఎప్పుడు మా అనే అసలు పదం రాదు ఎక్కడ కూడా, అందుకే రాకూడదు.
రాదు, రాదు, రాకూడదు కూడా. మన గుడి అనేటువంటి విషయంతోనే ఉండాలి. తప్పనిసరిగా సంపూర్ణమైనటువంటి ఆలయ నిర్మాణం పూర్తి చేసి ప్రతిష్ఠ చేసి అమ్మవారిని అంగరంగ వైభవంగా ప్రతిష్ఠ చేసుకుందాం, అమ్మవారిని ఆహ్వానిద్దాం. అక్కడికి వస్తే నా కోరిక ఒక్కటేనా, నమస్కారం చేసిన ప్రతి ఒక్కరికి సమస్యల తిరస్కారం వెళ్ళి వాళ్ళు అనుకున్నటువంటి పరిష్కారం జరగాలి అనేటువంటిదే నా కోరిక.
చాలా పెద్ద సంకల్పమే, కానీ అందరం అనుకుంటే ఈజీగా అయిపోతుంది.
చాలా ఈజీగా అయిపోతుంది,
అందరూ తలుచుకుంటే చక్కగా అయిపోతుంది. ఎవరైనా ఏ రూపంలో అయినా ఎంతైనా డొనేషన్ ఇవ్వచ్చండి ఖచ్చితంగా కూడా.
అంతేనా? రూపాయి దగ్గర నుంచి మీ శక్తి మేరకు.
ఎవరికి తోచినంత వాళ్ళకి భాగం అవ్వాలి అంతే, అంతా ఇంతని కాదు.
నాకు అంతమంది కూడా చెప్పినట్టున్నా, ఒక ఆవిడ రోడ్డు పూడ్చుకునే ఆవిడ నాన్న ఫోన్ చేసి 200 రూపాయలు బ్యాంకులో వేస్తున్నాను, ఇది నా శక్తి ఇంతేనయ్యా అంటే, మరి 200 రూపాయలు 200 కోట్ల రూపాయలతో సమానం పంపించమ్మా అని చెప్పాం మనం.
ఇస్తున్నారు చాలా మంది. అవును చెప్పారు. అవును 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 అవును
సో అంటే వాళ్ళ భక్తి, శక్తి, భక్తి, అమ్మవారి వాళ్ళ శక్తి, వాళ్ళకి భక్తి ఉండే శక్తిని ఆటోమేటిక్గా ఇస్తాం
అవును. చాలా మంది స్పందించారు వెంటనే. కానీ ఇంకా మనకి పెద్ద కార్యక్రమం, పెద్ద టెంపుల్గా మనం చేయబోతున్నాం కాబట్టి ఇంకా అవసరం పడుతుంది అంతే.
తప్పనిసరిగా. విరాళాలకి కేవలం ఒక్కడే మాట చెప్తున్నాను. ఈ మాట చెప్పారు కదా గురువు గారు, ఏ నెంబర్ కనబడితే ఆ నెంబర్లో అమౌంట్ వేసేస్తాము ఇట్లా అనుకోకండి. దయచేసి 8143666818. మా అమ్మాయి ఒకసారి మాట్లాడిన తర్వాత అమ్మాయి ఏ నెంబర్ చూస్తే ఆ నెంబర్కి వేసేసండి, దాంట్లో అనుమానం లేదు. కళ్ళు మూసుకొని దేవస్థానం వరకు, అమ్మవారి పాదాల వరకు మీరు ఇచ్చే ప్రతి పైసా వస్తుంది
మాది బాధ్యత.
తప్పనిసరిగా.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.